నమస్కారం మిత్రులందరికీ. నేను శివరుద్ర సాధువుని. గతంలో చాలా విషయ వివరణలో ధర్మరక్షణకై తిరుగుతూ తిరుగుతూ నిన్న మొన్నటి ఎల్లూరి శ్రీనివాస్ వరకు వచ్చిన విషయంలో తాళిగడుతూ ఇదే సనాతన ధర్మం అని చెప్పి మేము పార్వతీ పరమేశ్వరులు అని చెప్పి తిరుగుతూ ఒక ధర్మాన్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమంలో నాకు మూడు రోజుల నుంచి పెద్ద ఎత్తున చాలామంది ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. సనాతన ధర్మ కార్యక్రమంలో ఆడపిల్లల్ని కాపాడాల్సిన బాధ్యత సాధు సంతులకు ఉంటే ఆడపిల్లల్ని కళ్యాణాన్ని చేసుకొని ఆ తల్లిదండ్రులకు సంబంధించిన ఈ క్షోభ ఎంతవరకు న్యాయం? ఒక శివరుద్ర సాధువే ఈరోజు బయటికి వచ్చి మాట్లాడడం చేత చాలామంది బయటకు వస్తున్నారు. ఆడపిల్లల కుటుంబాలని కాపాడాలి స్వామి అని చెప్పి చాలామంది చెప్పడం చేత నేను మండే రోజు అంటే ఈ రోజు సోమవారం రోజు కూడా విషయ వివరణలో జాగ్రత్తగా పడి ఎల్లూరి శ్రీనివాస్ యొక్క విషయాలు కూడా చెప్పడం జరిగింది. గతంలో ఆయన చేసిన ఒక ఉత్తమమైన పని జనవరి ఫస్ట్ రోజు ఇంకో అమ్మాయికి కూడా తాళి కట్టడం, ఆ అమ్మాయిని మానసికంగా వేధించడం, శారీరకంగా వేధించడం, ఆ అమ్మాయి ఈరోజు ఒంటరిదైపోయి దిక్కుచోతని పరిస్థితుల్లో ఉన్న ఆ పరిస్థితిని నేను నిన్న మొన్నటి నుంచి ఎంతో వివరంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు మీడియా సోదరులందరికీ కూడా తెలియజేయాల్సింది ఏంటంటే ఇకపై ఆగేది లేదు. ఎల్లూరి శ్రీనివాస్కి మనందరం కూడా అఘోరి అన్న పేరు పెడుతూ తిరుగుతున్నాడు కాబట్టి ఆయన గారిని అడ్డుకునే మహాప్రయత్నంలో ఈరోజు సోమవారం రోజు పరమాత్ముడి ఆజ్ఞ వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ అమ్మాయికి మీరందరూ మీడియా ముఖంగా ఈరోజు ముఖ్యమైన వ్యక్తులు పోలీస్ అధికారులే కానీ మన ముఖ్యమంత్రియే కానీ అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణే కానీ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న దిగ్గజాలందరికీ కూడా మేము విన్నపించుకునేది ఏంటంటే ఇలాంటి వ్యక్తుల్ని మనము ఈరోజు ఉత్సాహపరిస్తే రానున్న సమాజంలో ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోతుంది. దానికి పైశాచికత్వంగా మన వాళ్ళు సనాతన ధర్మం అని పేరు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎల్లూరు శ్రీనివాస్కి ఇకపైన నేను నిన్న సాయంత్రము ఆజాద్ గారితో కూడా మాట్లాడడం జరిగింది, అడ్వకేట్ గారితో. ఆయన గారు కూడా పెద్ద ఎత్తున ముందుకు వెళ్దాం రుద్ర గారు, ఆయన గారు చేసిన అన్యాయాన్ని మనము ఖచ్చితంగా అందరికీ తెలియజేయాలని చెప్పి చెప్పారు. కాబట్టి ఈరోజు నాతో పాటు కూడా మాధురి ఈ అమ్మగారు వచ్చారు ధర్మ ప్రయత్నంలో. నేను ఆ అమ్మాయి ఎవరో కూడా మాట్లాడేసి వివరణ ఆ అమ్మాయిని కూడా మీడియా ముఖంగా చెప్పేది ఏంటంటే ఆ అమ్మాయిని ఎవరైతే ఎల్లూరు శ్రీనివాస్ గతంలో పెళ్లి చేసుకున్నాడో మీ అందరికీ సగౌరవంగా చెప్పేది ఏంటంటే ఆడపిల్లని మీరు అందరూ ఛానల్ వాళ్ళు వెళ్ళి ఇబ్బంది పెట్టకూడదు. ఇది ఒకటే నేను ఆ అమ్మాయిని ఒక ఐదు పది నిమిషాలకు మాత్రమే మాట్లాడించగలను. ఎందుకంటే ధర్మ ప్రయత్నంలో నేను ఆడపిల్లల కోసం ఎక్కువ శాతంగా ప్రయత్నం చేస్తూ పోరాడుతూనే ఉంటాను. కాబట్టి ఒకసారి నిజ నిజాల నిర్ధారణ చేసిన తర్వాత మిగతాదంతా కూడా మనము ప్రేక్షకుల ద్వారా ఎక్కడెక్కడ మనకి మన వాళ్ళు భక్తులందరూ ముందుకు వస్తారో అక్కడ ధర్మాన్ని కాపాడే విధంగా వెళ్ళాల్సిందని కోరుతున్నాము. అమ్మాయితో కూడా మాట్లాడాలి, ఆ విషయాలు మీకు కూడా తెలియజేస్తాను నేను. ఇప్పుడు మాధురి గారు కూడా వారి యొక్క వివరణలో సనాతన ధర్మం గురించి అని రెండు మూడు రోజుల నుంచి పోరాడుతూ ఈ రోజు మనందరిని కలవాలి గురూజీ అని చెప్పి ఆ అమ్మాయి గురించి గలమెత్తినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఒకసారి మీ విషయం తల్లి, అసలు ఏమి ఆలోచనలో ఉన్నాం మనము, ఏం చేయాలనుకుంటున్నాం మనం, ఎలా వెళ్ళాలనుకుంటున్నాము?
అందరికీ నమస్తే అండి. మనం కొద్ది రోజుల నుంచి చూస్తూనే ఉన్నాము. అఘోరి అని ముసుగులే ముసుగేసుకొని జనాలని ఆ మాయ మాటలు చెప్తూ నమ్మిస్తూ అది ఇది అని ఏది తను చెప్పిన దా తను చెప్పిన దాంట్లో ఏది ఒక క్లారిటీ కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ ఇవ్వకుండా నేను అఘోరాని అది ఇది అనడము, ఆ జనాలు అప్పుడు నేను కూడా చెప్పాను నమ్మకండి నమ్మకండి అని చెప్పాను. కానీ జనాలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే అఘోర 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 ఇవాళ రోజు ప్రతి ఒక్కరు కింద కామెంట్స్లో చూసుకుంటే అఘోరని చాలా అంటే కామెంట్స్ పెడుతున్నారు, ఎందుకు ఇలా అలా అని. సో నిజంగా ఒక ఒక ట్రాన్స్జెండర్ పరువు తీస్తున్నాడు ఇట్లా అఘోర వేషం వేసుకొని, అలాగే ఒక అఘోర వేషం వేసుకొని అఘోర పరువు తీస్తున్నారు, సమ నాగసాధులు పరువు తీస్తున్నారు, ప్రతి ఒక్క కమ్యూనిటీ పరువు తీస్తున్నారు, ముఖ్యంగా హిందూ పేరు అడ్డం పెట్టుకొని హిందూ పరువు తీస్తున్నారు. ఆ రోజు ఎక్కడెళ్ళారండి మీకు? ఆ రోజు మీడియా ముందర మాధురి ఇట్లా చిట్టికేసి మరీ నాతో ఛాలెంజ్ చేశారు కదా, ఆడ ఆడపిల్ల నేను నిరూపించ ఆడపిల్ల నా దగ్గర ప్రూఫ్ ఉంది అది ఇది ఉంది అన్నారు కదా. మళ్ళీ ఈరోజు తను ట్రాన్స్ అని తెలుసు, శ్రీనివాస్ అని తెలుసు, తను ఏమేమి అని అన్నీ తెలుసు. మళ్ళీ ఈరోజు ఎవరు వచ్చి మాట్లాడట్లేదు, ఏం నోర్లు పడిపోయాయి అని కొంతమంది. ఆ రోజు అఘోరా అఘోరా అన్నారు, ఈరోజు ఎక్కడ పోయినాయి నోర్లన్నీ? సనాతన ధర్మం పేరు అడ్డం పెట్టుకొని ఇదా నువ్వు చేసేది? శ్రీని శ్రీనివాసుగా నువ్వు ఎంతమంది అమ్మాయిలని మోసం చేసినా మేము క్షమించను, ఊరికనే ఉండేది లేదు. నువ్వు ఎక్కడున్నా కానీ నీకు శిక్ష పడాల్సింది. నా ఆడపిల్లలకు న్యాయం జరగ, ఆడపిల్లలకు రక్షణగా ఉంటా, ఆడపిల్లలకు రక్షణగా ఉంటా అంటే నువ్వేం చేస్తున్నావు? పరువు తీస్తున్నావు నువ్వు అసలుకి. నువ్వు కడు అసలు నువ్వు మనిషివేనా లేకపోతే కడుపుకి ఏం తింటున్నావు, ఏం కథ అసలుకి? సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? ఎన్నో రేపులు హత్య జరుగుతున్నాయి, ఎన్నో మర్డర్లు జరుగుతున్నాయి, దీని గురించి స్పందించక సనాతన ధర్మం సనాతన ధర్మం విని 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 జనాలు ఒకటి ఇది అనుకుంటున్నారు. ఆ సనాతన ధర్మం అంటే నీకు తెలుసా అసలు ఏంటో తెలుసా? ఆవు అంటే కాశీలో ఉన్నాను నేను, అక్కడున్నాను ఇక్కడున్నాను అనే సనాతన ధర్మం అంటే జనాలలో మంచి చేసే సనాతన ధర్మం, నీలాగా ఫేక్ లాగా చేసేది కాదు. ఆడపిల్లలకి న్యాయం చేద్దాం.
అంటే నేనొక భక్తి పరంగా ఉన్నా గాబట్టి తనని కాంటాక్ట్ నేనయ్యాను.
హ్మ్.
అయిన తర్వాత మా మధ్యన మంచి క్లోజ్‌నెస్ పెరిగింది ఫస్ట్.
హ్మ్.
ఆ తర్వాత అది కాస్త ఈ పెళ్లి దాకొచ్చేసింది.
ఓకే.
పెళ్లి చేసేసుకొని ఏదో సేవ ఒక ఆశ్రమం పెట్టి ఒక సేవ చేసే సేవ చేసుకుంటూ ఉండిపోవాలని అనుకున్నాము.
హ్మ్. హ్మ్.
దానికి ప్రిపేర్ గూడా అయ్యాము.
హ్మ్.
చాలా చోట్ల ల్యాండ్స్ గూడా వెతిక వెతికాము.
హ్మ్.
కానీ మేము తీసుకోలేకపోయినాం. ఎందుకంటే ఈయన ఒక్క మాట మీద నిలబడడు.
హ్మ్.
ఆహ్, అది రోజు రోజుకి తన మాట అనేది చేంజ్ అవుతూ ఉంటది.
హ్మ్.
అట్లా ఈలోపు ఈ వర్షిణి అనే అమ్మాయి టాపికొచ్చింది.
హ్మ్.
నేను అడిగాను. అడిగితే ఏమన్నాడు, తను కూతురు అవుతది. నేను తనకి గురువునవుతాను ఏదేదో చెప్పుకుంటూ వచ్చిండు.
హ్మ్.
అంటే అప్పటికే వర్షినికి తనకి సంబంధం ఉందా?
అది నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను మీ న్యూస్
ఆ!
ఓ ఓ ఓన్లీ వీడియోస్ చూడడం వల్లనే ఇప్పుడు అఘోరి గురించి మీకు తెలియడం జరిగింది.
వాళ్ళ ద్వారానే జూసాను. నేను తెలుసుకున్నాను. అంతే, అంతవరకు తను నా దగ్గర అన్ని దాచిపెట్టాడు.
అంటే అప్పటిదాకా మీతో ఫోన్‌లు మాట్లాడడం, మీతో టచ్‌లోనే ఉన్నారా?
అప్పుడప్పుడు ఆ! చేస్తున్నాడు. నాతోటి ఫోను మాట్లాడుతూనే ఉండే.
ఆ!
కానీ ఇప్పుడు గత ఒక ట్వంటీ డేస్ అంటే మార్చి ఎండింగ్‌లో మార్చి ఎండింగ్లో ఏంటంటే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకెప్పుడు నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి రాకని చెప్పేసి తను నన్ను బ్లాక్ లో పెట్టేశాడు.
అంటే మీరు మొన్న వైష్ణవిని పెళ్లి చేసుకున్నట్టు మీకు కూడా ఏమైనా పెళ్లి చేసుకోవడం జరిగిందా? ఏమైనా ఉన్నాయా?
చేసుకున్నాడనే చెప్తున్నాను నేను.
ఎలా నమ్మారు అంటే పెళ్లి అంటే తను కూడా ఒక ట్రాన్స్జెండర్ కదా.
లేదు, తాళి తన మెడలో వెండి తాళి ఉంటది, మీరు చూసారా? అఘోరి మెడలో వెండి తాళి ఉంటది, అది నా మెడలో తాళే. నా దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు. మార్చి టెన్త్ రోజున నా దగ్గరకు వచ్చి నా తాళి నాకు ఇచ్చేసి అని చెప్పేసి తీసుకుని వచ్చి నా తాళి నాకు ఇచ్చేసి అని చేసి తీసుకెళ్ళిపోయాడు. అప్పటికి ఆ అమ్మాయికి ఈ అఘోరికి పెళ్ళైందన్న విషయం నాకు అప్పుడే తర్వాత తెలిసింది నాకు. ఆ తర్వాత నేను గట్టిగానే అడుగుతున్నా, నా నంబర్ బ్లాక్ లో పెట్టిన, రెస్పాండ్
ఒకటమ్మా, ఇప్పుడు సరే మీరు భక్తి పారవస్యంలో ఉన్నారు, మీరిద్దరు కలిసి సమాజానికి,
కానీ నేను నేను ఎప్పుడు నేను మీడియా ముందుకు నేను రావాలి అని అనుకోలేదు. గోమాతలని కానీ ఏదన్నా వృద్ధులని కానీ ఇలా చూసుకోవాలని నేను, మా మామయ్య, మా అన్నయ్య మేము ఒక కమిటీగా అనుకున్నాము. సో ఈయన ఈయన కూడా సేమ్ నాకు అనుకూలంగా మాట్లాడేసరికి సరే అలా ఒక భక్తురాలుగా ఉండిపోవాలి తప్ప ఇది ఇంతవరకు ఆగిపోవాలని నేను అలాగే ఉన్నాను.
ఎక్కడ కలిసారు మీరు ఇద్దరు ఫస్ట్ టైం?
పరిచయం ఎట్లా?
మాది పరిచయము
అంటే ఈవిడ ఈ అమ్మాయి కొంచెం సెక్యూర్ గా ఉంటుంది, వాళ్ళ మామగారు
సో నేను ఆ ఊర్లో నేను ఏం
ఈయన ఈయన ఆయన మామ
అంటే ఎలా పరిచయం అయిందనేది తెలుస్తుంది.
ఇప్పుడు ఆయన కొంచెం సెక్యూర్ ఫీల్ అవుతుంది. నేను మిగతా నేను చెప్తాను, వీరాలు నాకు చెప్పింది ఆవిడ. ఇప్పుడు మనం చేయాల్సిన పని కూడా అదే. ఇప్పుడు మనందరం ఇలా ఎగబడితే అమ్మాయికి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది కదా. కాబట్టి మీరందరూ ధర్మ ప్రయత్నం చేయడం చాలా ముఖ్యం.
జనాలు కూడా మిమ్మల్ని నమ్మాలంటే మీరు వాళ్ళకి అంటే ఇది నిజం, ఇది జరిగిందని చెప్పేసి మీరు ఓపెన్ ఓపెన్ అయితేనే మిమ్మల్ని జనాలు రిసీవ్ చేసుకోగలుగుతారు.
నాకు వర్షిని అమ్మాయితో తిరుగుతున్నాడన్న సంగతి జస్ట్ నాకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాకే తెలుసు.
అంటే అంతకు ముందు నుంచి కూడా మీడియాలో వస్తుంది కదా, మీరు చూడలేదా?
నాకు ఆ అమ్మాయితోటి తన నేను అంతకుముందు నేను ఇది పట్టించుకోలేదు.
మీ దగ్గర ఇప్పుడు అఘోరికి సంబంధించినటువంటి ఏమైనా ప్రూఫ్స్ ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నారా? మీకు ఏదైనా గిఫ్ట్ గా ఇవ్వడం, ఏదైనా రికార్డింగ్ అయినా మీకు ఏదైనా
తర్వాత పెళ్లి కాన్సెప్ట్ ఏంటిది, మీరు ఎలా ఒప్పుకుంటారు?
అదే అదే స్వామి, ఇప్పుడు నేను ఏం చెప్తున్నా, నాకు తెలియకుండా జరిగింది. నేను అడిగితే ఏంటిది, ఈ దండలేసుకున్నాడు ఓకే, నీ పుట్టినరోజు ఇక్కడ దేవుని గుడిలో నువ్వు దండలేసు అవి ఓకే, మరి పసుపు కొమ్మ ఏంటిది అని అడిగితే మామయ్య నేను తర్వాత చెప్తానులే అని అన్నది.
ఓకే
అంటే వీళ్ళు ఏదో ఉంది. అప్పటి నుంచి నేను ఒక రెండు మూడు రోజులు ఈమెతోటి మాటలు కూడా బంద్ చేసిన.
ఇప్పుడు వీళ్ళు కలిసి ఎన్ని సంవత్సరాలు సంవత్సరాల నెలల?
జనవరి నుంచి మన
ఇప్పుడు ఏం కోరుకుంటుంది ఆమె?
డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయిపోయిన తెల్లారితే జనవరి ఐదు.
మీ కోడలు ఏం కోరుకుంటుంది ఇప్పుడు?
ఆమె కోరుకునేది ఒకటే స్వామి, మీకు అందరికీ దయచేసి ఒకటే మాట చెప్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మీ మీడియా మీ మీడియా వాళ్ళు కానీ ఆమెకు సీఎం గారికి కూడా అందరికీ చేతులు జోడించి నమస్కరించి ప్రార్థిస్తున్నా. ఆమె ఇప్పుడు ఈ అమ్మాయికి ఇట్లా జరిగింది, ఇంకో అమ్మాయి యూట్యూబ్లో చూసినాం, ఆమె కూడా ఇట్లా జరిగింది. ఇట్లాంటి ఆడపిల్లలకి ఇంకా ముందు ముందు అది జరగద్దు, ఆమెకి కఠినమైన శిక్ష మాత్రం పడాలి.
ధర్మరక్షణ, ఖచ్చితంగా
ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడితే మనకి కాపాడదంటే మేము ధర్మంగానే ఉన్నది ఆ అమ్మాయి కూడా. నాకు తెలిసేసరికి కూడా ఇక ఖండించదామంటే ఆడు దొంగ దొరుకుతలేడు.
కానీ ఆయన ఉన్నప్పుడు అంటే ఈయన కొంచెం అఘోర కాబట్టి వశీకరణ అది చెప్తారు వినండి.
స్వా స్వామి ఒక రెండు నిమిషాలు కూడా టైం ఇయ్యడు. ఇప్పుడు ఈ స్వామితోనే మాట్లాడుతున్నా, ఆయన మాట్లాడుతుంటే ఇట్లా ఒక రెండు నిమిషాలు కూడా టైం ఇయ్యడు స్వామి.
ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ అంటే అంటే మీ కోడలు ఆయన ఇయ్యడు, మీ కోడలికి టైం ఇచ్చాడు కాబట్టి మీ కోడలు అంటే నార్మల్గా అఘోరి పరిచయం కాకముందు ఎలా ఉందో అఘోరి పరిచయం అయిన తర్వాత అలాగే ఉందా, లేకపోతే ఏమైనా వశీకరణ అలాంటిది ఏమన్నా ప్రయోగించాడు అంటుండు?
వశీకరణ.
మాకు అట్లాంటివి తెలివై స్వామి, మా ఇవ వశీకరణ విషయంగా మాకు తెలివై.
ఇప్పుడు ఈ స్వామిలకు ఎలాంటిది తెలియదు. మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈయన వాళ్ళ మామగారమ్మ, మీరందరూ చేయాల్సింది ఏంటంటే ఉన్న మన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే అక్కడ ఒక వర్షిణి ఉంది, ఇక్కడ ఇంకో అమ్మ ఉంది, ఇట్లా ఇంకెవరైనా ఉన్నా కూడా రేపటి రోజు ఆయనను అడ్డుకోకుండా సనాతన ధర్మం అనే ఇలా పేరు పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెడుతుంటే ఇంకా సమాజం ఎందుకు చూస్తూ కూర్చుంటున్నది, నాకు న్యాయం చేయండి అని మన దాకా రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఏకం కావాలి. ఛానల్ అందరూ వాళ్ళు కూడా ఆ అమ్మాయి వెనక పడకుండా ఆ అమ్మాయిని మనం కాపాడి రుజువు చేయించి చూపించాలని కోరుతూ సర్వజనులు సుఖంగా ఉండాలని కోరుతున్నాం.
Thank you.
జై శ్రీరామ్.
నాతో అవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరిక నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision, but forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. మ్మ్. ఆ నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతాయి నా ప్రేమ.
చూసారా, మీరు చూడాల్సిన విషయం ఏంటంటే ఆయన గారు అంగం సమర్పించాను పరమాత్ముడికి అని అంటాడు. ఆడవాళ్ళకి సంబంధించిన బ్రీస్ట్ ఇంప్లాంటేషన్ చేసుకున్నాడు, ఆడవాళ్ళని ఇబ్బంది పెడతాడు, సనాతన ధర్మం అంటాడు, దీంట్లో సాధు సత్పురుషులందరినీ దింపుతాడు, నేను అఘోరి అని అంటాడు. కాబట్టి లీగల్గా వెళ్ళాలి, మనము సనాతన ధర్మాన్ని కాపాడాలి. నిజ నిజాలు మీకు నిర్ధారణ చూపించాను నేను. మీరందరూ చేయాల్సిన బాధ్యత, మీడియా వాళ్ళందరూ కూడా ఇది కొంచెం చాలా తొందరలో మనందరం పెద్ద ఎత్తున ఇలాంటి నిర్ణయాలు తొందరగా తీసుకొని సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత అందరికీ ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను హైకోర్టుకి వెళ్తున్నాము, హైకోర్టులో ఆయన గారి మీద కేసు ఫైల్ చేస్తున్నాము. ఆజాద్ గారు కూడా నాతో వస్తున్నారు, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఆఫీస్లో. మీడియా వాళ్ళందరూ కూడా ఎవరైనా అక్కడికి వచ్చినా కూడా లీగల్గా నేను కేసు ఫైల్ చేపించి ఆయన ఎక్కడున్నాడు ఎలా ఉన్నాడు అని చెప్పేసి మంగళగిరిలో ఉన్న కమిషనర్ గారితో కూడా మాట్లాడాలన్న ఆలోచనలో ఆజాద్ గారు ఇప్పుడు ఆయన అడ్వకేట్ కాబట్టి ఆయన గారి నాలెడ్జ్ ప్రకారంగా మాట్లాడతాడు. ఒక సాధువుని కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడుతా అని చెప్పేసి నా తండ్రి పరమశివుడి మీద ఆన తీసుకున్నాను కాబట్టి ఆడపిల్లల జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి మీ అందరికీ మీడియా ఛానల్ అందరికీ కూడా కృతజ్ఞత చెబుతూ ఉన్నాను. మీరందరూ ఇలాంటి విషయాలను ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకూడదు. ధర్మాన్ని కాపాడాలి, మనందరం కూడా ఒకటి కావాలి. ఆ అమ్మాయిని వర్షిణిని కూడా కాపాడాలి, వాళ్ళ తల్లిదండ్రులను కాపాడాల్సిన బాధ్యత ఉందని కోరుతున్నాం.
సరే గురువు గారు, ఈ రోజు మీరు అంటే ఇప్పుడు అఘోరి మాత గురించి అన్ని తెలిసి మీరు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి ఇంతమంది ఉన్నా కూడా మీరే ముందుకొచ్చారు.
జై హింద్.
రేపటి దినాన ఇప్పుడు మీరు తీసుకొచ్చినటువంటి ఎవరైతే రుజువుతో నేను వచ్చినా నిజంగానే నాకు పెళ్ళయింది అని చెప్పేసి అన్ని చూపెట్టడం జరుగుతుంది.
ఒకవేళ తను భయపడి ఏమన్నా బెదిరింపు కాల్స్ వచ్చేసి తను మధ్యలో వెళ్ళిపోతే మీరేం చేస్తారు? ఇంత ముందుకు వచ్చిన వ్యక్తిని.
అలా ఉండదు, మధ్యలో వెళ్ళిపోవడానికి ఏముండదు. ఇప్పుడు ప్రూఫ్స్తో వచ్చింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని కాపాడడం ధర్మం. నేను చెప్పింది కూడా అదే, వంద మంది దోషులకు శిక్ష, ఒక నిర్దోషికి శిక్ష మన దగ్గర రాసింది. కాబట్టి మీరందరూ అమ్మాయిని కాపాడాల్సిన అవసరం ఉంది. ఓ బెంబేలు ఎత్తేసేసి హడావిడి ప్రశ్నలు కొంతమంది మీడియాలు ఉంటారు, ఇంకా ఆ అమ్మాయి ఎక్కడుందని చెప్పి ఫాలో అప్లు చేయడానికి పోతారు. ఆ అమ్మాయి ఎక్కడ ఉండదు, ప్రస్తుతానికి నిర్ణయాల కోసం అని చెప్పేసి వాళ్ళ సొంత మామయ్య గారు ఆ అమ్మాయిని ఇప్పుడు తిరుపతికి తీసుకెళ్తున్నారు. వాళ్ళు గుడి కోసం వస్తూ వస్తూ కలిసి వెళ్దామని వచ్చారు. కాబట్టి ఆ అమ్మాయిని మీరు ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఒక వారం పది రోజులు మనం ధర్మ ప్రయత్నం కోసం తిరగాలని చెప్పి మీ అందరు కూడా చెప్తున్నాను. ఎవరైనా వెళ్ళారు, మాట్లాడారు, వచ్చిందంటే మాత్రం నేను మాత్రం ఊరుకునేవాడిని కాదు. ఆ అమ్మాయి కొంచెం ధైర్యంగా ముందుకు వచ్చింది, ఆ ధైర్యాన్ని కాపాడే విధంగా మీరు అందరూ సహకరించాలని కోరుతూ జై హింద్.